వారు వారి మెషినరీని ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది ఆ, కడప పరిసరాల్లో. ఆ, ఇది చాలా సంతోషమైన విషయము. ఇట్లాంటి ఆధునిక మంచి టెక్నాలజీతో కూడిన ఫారిన్ మెషినరీ ఆ, ఇక్కడ కాంట్రాక్టర్లకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని ఉద్దేశంతో ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు అన్ని జిల్లాలు, అన్ని ఏరియాస్ రోడ్ల పరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ డెవలప్మెంట్ అవుతున్న ఈ రోజుల్లో ఇలాంటి మెషినరీ ఎంతో ఆ, అవసరమని ఆ, భావించి ఈరోజు ఇక్కడ వీళ్ళు ఆ, ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయము. ఆ, హ్యామ్ కంపెనీ వారికి ఆ, వారు ఆశించిన స్థాయిలో ఇక్కడ వ్యాపారం జరగాలని, వాళ్ళు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
అనే కంపెనీ. ఇందులో మనకి రోలర్స్ కానీ రోడ్ కన్స్ట్రక్షన్ మిషనరీ అంతా ఉంటుంది. రోలర్లు, పేవర్లు, బీటీ పేవర్లు, కాంక్రీట్ పేవర్లు, మిల్లింగ్ మిషన్లు అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. మన మేజర్గా ఇప్పుడు కడప డిస్టిక్లో ఈరోజు మనం HAM rollers, single drum roller, double drum roller మనము రోడ్ షో పరంగా డిస్ప్లే పెడతాం జరిగింది. సో ఇక్కడ మనకి అందరు కాంట్రాక్టర్లు అందరూ వచ్చారు, అందరూ చూశారు, అందరికీ నచ్చింది కూడా. అండ్ మేజర్గా సార్ వాళ్ళు వచ్చి మా ఈ కార్యక్రమాన్ని బాగా ఆ, మంచిగా ఏర్పాటు చేశారు, జయప్రదం చేశారు. సో సార్కి మా ధన్యవాదాలు. అరుణ్ గ్రూప్స్ అరుణ్ గ్రూప్స్ యజమాని సార్. సో ఈ పరంగా మీరు అందరూ ఎవరైనా ఉన్నా సరే కాంట్రాక్ట్లు వచ్చి చూడొచ్చు. మేము ఇక్కడ తిరుగుతూనే ఉంటాము. ఏమన్నా రిక్వైర్మెంట్ ఏమైనా ఉన్నా మాకు కొంచెం సహకరించండి.